ఓం శ్రీ సాయిరామ్. శ్రీ మద్భగవద్గీత ఆరవ అధ్యాయంలోని ఇరవై ఎనిమిదో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ప్రపంచములో అన్ని సుఖముల కంటే ఉత్తమ సుఖము మోక్ష సుఖమని తెలియజేశారు. అంటే ఆత్మానందమని. మరి దానిని ఎవరు పొందగలరంటే ప్రశాంత చిత్తుడైన వాడు, రజోగుణ తమోగుణ రహితుడైన వాడు, దోషవర్జితుడైన వాడు అట్టి ఉత్తమ సుఖమును పొందగలడన్నారు. కాబట్టి ఉత్తమ సుఖాన్ని పొందటానికి ఉపాయాలు ఏంటంటే మనసును ప్రశాంతముగా ఉంచుకోవాలి, మనస్సునందలి కామాది రజోగుణ తమోగుణ వికారమును తొలగించుకోవాలి, మనస్సునందు వాసనా మాలిన్యమును పాపమును పారద్రోలి దానిని దోషరహితముగా చేసుకోవాలి. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఇరవై ఎనిమిదో శ్లోకములో ఆత్మధ్యానపరుడైనటువంటి నిర్మల చిత్తుడు కలిగేటువంటి ఫలితాన్ని మరలా తెలుపుతున్నారు. యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మష సుఖేన బ్రహ్మ సంస్పర్శమత్యంతం సుఖమశ్నుతే. ఏవం ఈ ప్రకారముగా సదా ఎల్లప్పుడూ ఆత్మానం మనస్సును యుంజన్ ఆత్మయందు నిలుపుచు విగత కల్మష దోషరహితుడగు యోగి యోగి సుఖేన సులభముగా బ్రహ్మ సంస్పర్శం బ్రహ్మానుభవరూపమైనట్టి అత్యంతం మిగుల గొప్పదైన సుఖం ఆనందమును అశ్నుతే పొందుతున్నాడు. ఈ ప్రకారంగా మనసు ఎల్లప్పుడూ ఆత్మయందే నిలుపుచు దోషరహితుడు యోగి బ్రహ్మానుభవ రూపమైనటువంటి పరమ సుఖమును సులభముగా పొందుతున్నాడు. బ్రహ్మానందము సులభముగా లభించుటకు ఉపాయం ఇక్కడ చెప్తున్నారన్నమాట. చాలామంది ఈ ప్రశ్న అడుగుతుంటారు, మోక్షము సులభముగా లభించేటువంటి మార్గం ఏంటి అని. దానికి భగవానుడే ఈ శ్లోకములో సమాధానం ఇచ్చారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.